నమస్తే సార్, మీ ముందుకు తెచ్చిన ఆల్టో వెహికల్ 2018 మోడల్ ఆల్టో LX VXi 18 model. బండి మాత్రం జెన్యున్గా ఉంది. బండి మాత్రం ఒరిజినల్, బండి ఒరిజినల్ కండిషన్లో ఉంది. కిలోమీటర్ వచ్చేసి 80,000 తిరిగింది. 80,263 kilometre showroom track. ఏ డోర్ రీప్లేస్ కాలేదు, ఏ డెంటింగ్ పెయింటింగ్ లేదు, చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప. చూసుకోవచ్చు, బండి మాత్రం ఒరిజినల్ కండిషన్ ఉంది సార్. కేవలం 80,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, రైట్ సైడ్ డోర్. ఇంటీరియర్ కూడా నీట్ అండ్ క్లీన్ ఉంది, చూసుకోవచ్చు. ఆల్టో వెహికల్ 2018 మోడల్ ఆల్టో 800 VXi, normal AC వస్తుంది. టైర్లు కూడా బ్రిస్టన్ టైర్లు ఉన్నాయి. 60-70% టైర్లే ఉన్నాయి. నాలుగు నాలుగు. కేవలం 80,000 తిరిగింది. మన లొకేషన్ వచ్చేసి Balapur Datunagar RCA road, Sridhar cars. 9652256792 ఈ నెంబర్ కాల్ చేయండి. ఆల్టో వెహికల్ 2018 మోడల్, 18 రిజిస్ట్రేషన్, VXi, కేవలం 80,000 మాత్రం తిరిగింది. నమస్తే సార్.